హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Two top quality Bhimavaram రిచ్చివాటానికి మెట్టవాటానికి సంబంధించినటువంటి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి మూడు పెట్టెల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీనిలో ఒకటి వచ్చేసి నల్లకట్టు రసంగి, ఒకటి వచ్చేసి రసంగి, ఒకటి వచ్చేసి కాకి. కాకి మాత్రం రిచ్చివాటానికి సంబంధించిన మంచి డబుల్ బాడీ గల టు టాప్ క్వాలిటీ పెట్టగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మిగతా రెండు పెట్టలు కూడా టు టాప్ క్వాలిటీ పెట్టలే, కాకపోతే మెట్టవాటాలుగా చెప్పడం జరిగింది. రసంగులు ఈ మూడు పెట్టెలు ఒక కారు నుంచి రెండు కార్లు గుడ్లు పెట్టిన పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి బరువులు వచ్చి 2.5 నుంచి 3 కేజీల పైనే వీటి బరువులు ఉంటాయని చెప్పారు. వీటి ధరల విషయానికి వస్తే మూడు పెట్టెలు కలిపి బ్రదర్ మనకి 11,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. వీటిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే కర్నూలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.